లేపాక్షి ఆలయ విశిష్టత: ఇది పదహారు వందల శతాబ్ద కాలంలో విజయనగర రాజ్యానికి చెందిన వీరన్న, విరూపన్న అనే ఇద్దరు సోదర శిల్పులు నిర్మించారు. ఇది శివుని రూపమైన అత్యంత శక్తివంతమైన వీరభద్రుని ఆలయం. ఆలయం ముందు ఇరవై ఏడు అడుగుల పొడవు, పదిహేను అడుగుల ఎత్తుతో ఒకే శిలతో నందిని నిర్మించారు. ఇది భారతదేశంలోనే పెద్ద నందిగా పేరుగాంచినది. ఆలయం లోపల ఒకే శిలతో చెక్కబడిన నాగలింగం ఉంది. ఇది ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ దగ్గరలోనే ఒక పాదముద్ర ఉంది. అది ఏ కాలంలో అయినా నీటితో నిండి ఉంటుంది. ఇది శివపాదముద్ర అని అంటారు. మండపంలో ఒక స్తంభం నేలకు ఆనకుండా ఉంటుంది. దీని కింద నుంచి వస్త్రాన్ని లాగితే కోరిన కోరికలు తీరతాయని నమ్మకం. ఓం నమ శివాయ.